నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ, వేసవికాలం అంటే ముందుగా గుర్తొచ్చే మల్లెపూలు, ఆ తర్వాత మామిడి పళ్ళు, అంతేనంటారా? కొత్తగా మల్లెపూలు వచ్చినప్పుడు దేవుడి దగ్గర మల్లెపూలు పెట్టుకుని, అమ్మవార్ల ముగ్గురికి పెట్టుకుని అందరికీ పంచుకోవడం అనేది మా ఇంట్లో ఆనవాయి అనమాట. అలాగా ఇది ఫిబ్రవరి ఎండింగ్ వీడియో. యాక్చువల్గా మొట్టమొదటి పూలు వచ్చినప్పుడు అవి చూడగానే ఎంత మనసంతా ఉల్లాసంగా అనిపిస్తుంది కదా. సో ఆ రోజు నేను లక్ష్మీదేవికి పూజ చేసుకుని ముగ్గురు ముత్తైదువులకి పూలు ఇద్దామని చెప్పి లక్ష్మి, సరస్వతి, పార్వతి అమ్మవార్లకి ముగ్గురికి పెట్టుకుని, అలాగే మా కుసుమమ్మకి, రాధమ్మకి కూడా పెట్టుకుని ముగ్గురు ముత్తైదువులకి ఇచ్చుకున్నాను. గుడికి వెళ్ళాను ఆ రోజున, ఆ రోజు ఇచ్చేసాను అనమాట. అదైతే పిక్ తీయలేదు. మీ ఈ అలవాటు మీకు కూడా ఉందా? మీరు కూడా చేస్తారా? ఎక్కడెక్కడ కొత్త పూలు వచ్చేస్తాయో, ఎప్పుడెప్పుడు పెట్టుకోకుండా అయిపోతుందో అన్న తొందరతో కూడా ఇస్తాను నేనైతే. మంచి మంచి పూలు వస్తాయి కదా, ఆ వాసన 1 ఇయర్ అంటే దాదాపు 8 నెలలు పెట్టుకుంటాం అనుకోండి. ఆగస్ట్ ఎండింగ్ వరకు మల్లెపూలు వస్తూనే ఉన్నాయి, ఇప్పుడు వస్తూనే ఉంటున్నాయి. కానీ కొత్తగా వచ్చిన ఆ సువాసన ఉంటుంది చూసారు, అది వర్ణనాతీతం. కాబట్టి ఆ మల్లెపూలను అలాగా అమ్మవారికి ముందు ఏదైనా సరే భగవంతుడికి నివేదించి తినడం, భగవంతుడికి అర్పించి మనం తీసుకోవడం అనేది చాలా మంచి విషయం. పెద్దలు మనకి అలవాటు చేసిన ఒక గొప్ప వరమనే చెప్పాలి అది. సో అలా మల్లెపూలు అయితే పంచుకోవడం అనేది అలవాటు. అలా మా అక్క వాళ్ళు, మా రాధక్క, హారిక, అలాగే మా మరదలు ముగ్గురు కూడా మల్లెపూలు పంచిపెట్టుకుంటున్నారు. ఇది ఎప్పుడు అనుకుంటున్నారు? మీకు ఎప్పుడెప్పుడో మీకు పోస్ట్ చేశాను అక్క వాళ్ళ ఇంట్లో భాగవత సప్తాహం జరిగిందని. ఆ రోజులో కృష్ణయ్య పుట్టిన రోజు, అంటే భాగవతంలో కృష్ణుడు పుట్టిన రోజున వాళ్ళు మల్లెపూలు పంచిపెట్టుకున్నారు. అవి కూడా పిక్స్ చిన్న చిన్నవి తీశాను. సో ఎక్కడో పురాతనవి తవ్వకాల్లో బయటపడినట్లుగా ఈ మధ్యన నేను ఆ రోజున పోస్ట్ చేయకుండా వదిలేసినది కొన్నాళ్ళ క్రిందట కనపడితే అవన్నీ మీకు క్రోడీకరించి అన్నీ మీకు అందిస్తున్నాను అనమాట. ముందేమో అక్క పంచిపెట్టేసుకున్నారు, ఇప్పుడు హారిక ఇస్తున్నారనమాట. ఒక్కొక్కరికి ముగ్గురికి ఐదుగురికి అలా ఇచ్చుకోవడం అనేది అలవాటు. సో అందరూ ఎక్కువగా మంది వస్తాం కాబట్టి అక్కడ ఇచ్చుకున్నారు. తర్వాత మా మరదలు తన కార్తీక కూడా ఇస్తుంది. సరే, మరదలు కాదు, నాకన్నా చిన్నది వదిన అనమాట నాకు. సో అందరం అలాగా సరదాగా అయిపోయింది. ఈ కాకపోతే మామిడి పళ్ళు, ఈ మామిడి పళ్ళు ఎంత టెంప్టేషన్ చెప్పండి, ఎంతంటే అదొక ఎమోషన్.
మల్లెపూలు మామిడిపళ్ళు రెండు ఎమోషనే. కాకపోతే ఇవి ఏం చేస్తామంటే అమ్మవారికి కాకుండా పెద్దలకి పెట్టుకుంటాం. ఎవరైతే ఇంట్లో పెద్దలు వెళ్ళిపోతారో వాళ్ళ పేరుని చెప్పి మనం మామిడిపళ్ళు పెట్టుకుంటాం అనమాట. ఆ మామిడిపళ్ళు పెట్టుకున్నప్పుడు తీసిన వీడియో ఇది కూడా ఒక 1 మంత్ బ్యాక్ వీడియో. రెండింటిని క్రోడీకరించి మీకైతే చూపిస్తున్నాను. అమ్మ విడిగా నేను విడిగా పెట్టుకుంటాం. నేను మా అత్తయ్య గారికి, మామయ్య గారికి, నాన్నగారికి పెట్టుకుంటే అమ్మ వాళ్ళ అమ్మగారికి, నాన్నగారికి, వాళ్ళ అత్తయ్య గారికి, మామయ్య గారికి, వాళ్ళ ఆడపడుచుకి, అలాగే మా నాన్నగారికి ఇంతమందికి పెట్టుకుంటాం అనమాట. ఆ పెద్దల పేరు చెప్పి ఇంట్లో వాళ్ళకి ఇచ్చుకోవచ్చు, బయట వాళ్ళకి ఇవ్వచ్చు, పంతులు గారికి గుడిలో తీసుకెళ్ళి ఇవ్వచ్చు. ఇది ఆన్వాయిగా వస్తున్న ఆచారాన్ని మీకు చూపించి ఒక చిన్న వీడియోగా మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది నచ్చితే మరి కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అందాక మరి ఉండినా నమస్తే.